Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి విలువైన శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రెండే ఏ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలోనే కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము చదువుతూ ఉన్నాను. నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తనలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. 7వ మాసంలో 15 దినాలు నీ కృపలు దాచిపెట్టారు. 16వ దినం వేకుని రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి కృపణించినందుకు వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపించమని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది పాలుభాషలు అవుతుండగా ఆ బిడ్డలను మీరు దీవించి కృపలు వర్ధిల్లింపచేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం లేరా. చదవబడిన వాక్య భాగంలో జాగ్రత్తగా గమనిద్దాం. పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి లేఖ రాస్తున్న మాట చూడండి. దేవుని కుమారులు అవ్వాలంటే నిష్కళంకంగా ఉండాలి, అనిందులై ఉండాలి. అంటే నింద మోపేవారు కాకుండా నిందారహితముగా ఉండాలి. అలా ఉన్నట్లు సణుగుకోకూడదట, సందేహించకూడదట. అవి మానేసి సమస్త కార్యాలు చేయండి చెప్పి చాలా చక్కగా వివరిస్తున్నాడు. పిల్లల, మనమంతా కూడా మన మధ్యలో ఉన్నటువంటి విభిన్న భేదాభిప్రాయాలు ప్రక్కన పెట్టి తండ్రి నామమునకు ఘనత తెచ్చేవారి మాదిరిగా ఐక్యమత్యముతో కలిసి ఉండగలిగితే మన సంఘములోనూ సంఘములకు వెలుపటను కూడా అద్భుతాలు చూడగలుగుతాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని రాజ్యంలో అన్నీ కూడా అల్పమైనవిగానే ప్రారంభమవుతాయి.
ఎందుకంటే ఒక ఉదాహరణ ఉంది, దేవుని రాజ్యము ఒక ఆవగింజను పోలి ఉన్నది. ఇప్పుడు అది చిన్న మంద. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉండటం గురించి బోధించారు. తన 3.5 సంవత్సరాల పరిచర్యలో ఆయన చేసినటువంటి బోధ, వారిని నడిపించిన విధానం, వారికి నేర్పించినటువంటి విధానం, ఇలా అనేక విషయాలు మనం గమనిస్తే ఆ తర్వాత అనగా 3.5 పరిచర్య సంవత్సరాల పరిచర్య అనంతరము వారు 12 మంది కాస్త 120 మందిగా గమనించాలి. అపోస్తుల కార్యక్రమంలో ఒక మాట, వారందరూ ఏక మనస్సుతో ఉన్నారట. తద్వారా ఆ తర్వాత వారి సంఖ్య 3000 అయిపోయింది. ఆ తర్వాత 5000 వరకు వెళ్ళిపోయింది. అలా పెరుగుతూ ఉన్నా కూడా వారందరూ కూడా ఒకే రీతిగా ఏక మనస్సుతో ఉన్నారని చెప్పి వాక్యం చాలా స్పష్టంగా. ఈరోజు పిల్లరా మనం జాగ్రత్త గమనిద్దాం, మన సంఘాల్లో, మన సమాజంలో, మన యొక్క పరిస్థితుల్లో సంఘములో ఏకత్వం అనేది కావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నప్పుడు ఆయన తర్వాత కూడా సంఘములో భిన్నాభిప్రాయాలు ఏమీ రాలే. ఎదుగుతూ వచ్చిన సంఘం 12 మంది, 120, 120 మంది, 3, 5 అలా పెరుగుతూనే వచ్చింది. ఏక మనసు అలా హెచ్చించబడుతూ ఉంది సంఘం. అయినా కూడా వారిలో ఏం లేవంట. అందుకే అన్నాడు అక్కడ, సణుగులను సంశయములను మానేయాలి. దేవుని కుమారులు అవ్వాలంటే మనము ఇలాంటివన్నీ పక్కన పెట్టాలి. ఎందుకంటే చిన్న గుంపుల స్వభావం ఏదైతే ఉందో అది పెద్ద గుంపులలో ప్రతిబింబిస్తుంది. గృహ కూడికలు అనేవి ఏకత్వమునకు మంచి పునాది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రొత్త నిబంధన కాలంలో వారికి స్థానికంగా ఇంటింటా కూడికలు జరిగేవాట. అక్కడ ఒక మాట అపోస్తుల కార్య గ్రంథంలో 2వ అధ్యాయంలో ప్రతిదినము ఇంటింటా కూడుకొనొచ్చు అనే మాట. ఒక ప్రదేశమందు నివసించు వేరు వేరు శాఖలకు చెందిన క్రైస్తవులు అప్పుడప్పుడు ప్రార్థన సహవాసముల కొరకు విశాలమైన గృహాల్లో కూడుకోవచ్చు. అది ఏకత్వానికి మంచి బలమైన పునాదిని ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈరోజు దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇలాంటి సహవాసము క్రైస్తవ ఐక్యతను పెంచుతుంది. అంతేకాకుండా క్రైస్తవేతర పొరుగువారిపై కూడా శక్తివంతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. వేల కొలది సభ్యులుగా ఉన్నటువంటి సంఘము చేయలేని పనిని స్థానిక గృహ కూడికలు చాలా సులభంగా చేసేస్తాయి. దేవుని స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. పెంతెకోస్తు తర్వాత జరిగింది ఇదే. ప్రతి వానికి భయము కలిగిందని చెప్పి దీనికి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు మనం చేస్తున్నటువంటి బోధ, మనం అందిస్తున్నటువంటి సువార్త, ప్రకటిస్తున్న దేవుని వాక్యము ఏమండి, ఐక్యత కలిగి, సహవాసం కలిగి, ఏకత్వం కలిగి ముందుకు వెళ్తున్నామా అనేది మనం ఆలోచన చేయాలి.
ఈ గృహ కూడికలు అనేవి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను పిల్లరా, ఐక్యమత్యాన్ని పెంచుతాయి, క్రైస్తవేతరులపైన ప్రభావాన్ని చూపిస్తాయి. క్రైస్తవుల మధ్య ఐక్యత అంటే సంఘములకు, సంఘ శాఖలకు ఒకే కప్పు కిందకి తీసుకుని రావడం అది కాదండి. ఏమండి, మనము ఏకత్వం గురించి కాదు కానీ ఐక్యతను గురించి మనం ఆలోచన చేయాలి. సంఘము క్లబ్బు కాదు, అది అవయవములు గల ఒక శరీరం. దేవుడు అన్ని అవయవాలను ఒకే శరీరంలో అమర్చినట్లుగా మనందరినీ కూడా ఆయన సంఘములో అమర్చాడు. ఆయన క్రైస్తవులు మరియు సంఘముల మధ్య ఉండాల్సిన సామాన్య గుణం ఏంటంటే జీవము. పాపమునకు మృతులైన వారు పాపమునందు మృతులైన వారితో సహవాసం చేయలేరండి. దేవుని వాక్యం చెప్తున్న ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాదని చెప్పి స్వయంగా యేసు ప్రభు వారే చెప్పారు. ఇస్సాకు ఇష్మాయేలు ఇద్దరు కలిసి జీవించలేరు. ఇష్మాయేలు కొరకు ఏమండి గమనించాలి, కనీసం ఒక వెలుపడి గృహమును కూడా ఏర్పాటు చేయడానికి కూడా అబ్రాహామును దేవుడు అనుమతించలేదు. ఎద్దును గాడిదను జత చేసి భూమిని దేవుని దున్నడానికి దేవుని చట్టము అనుమతించదు. గమనించాలి, ఉదయకాల సమయంలో ఒకే మాదిరిగా ఉండడం అనేది ఏకత్వం కాదని, ఒకేలాగా ఉండడం ఐక్యత అనిపించుకోదానికి కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనము దేవుని కుమారులు అవ్వాలంటే ఏం చేయాలంటే నిష్కళంకులుగా ఉండాలి, అనిందులై ఉండాలి, సణుగులు మానేయాలి, సమస్యలు మానేసి ఏం చేయాలంట, సమస్త కార్యాలు చేయాలి. సణుగుతూ ఉంటే, సందేహిస్తూ ఉంటే దేవుని కార్యాలు జరగవండి. అనుమానిస్తూ ఉంటే దేవుని కార్యాలు మన గృహాల్లో జరగవు. సందేహిస్తూ సణుక్కుంటూ దేవుడు నాకు చేస్తాడా, ఏం చేస్తాడు, ఇలాంటి సణుగులు దేవుని దగ్గర పనికిరావు. అనాది కాలంలో దేవుడు ఖండించాడు సణుగులను. కనుక ఉదయకాల సమయంలో ఏకత్వం కలిగి క్రైస్తవ సహవాసాన్ని, సంఘాన్ని, విశ్వాస ఐక్యతను చాటి చెప్పడానికి దేవుడిచ్చిన అమూల్యమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందు కొనసాగుదాం. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయను కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సమ్ముఖం వస్తున్నాం నాయన. ఏకత్వం గురించి ఒక చక్కటి మాటలు మేము విన్నాం. పౌలు భక్తుడు నా తండ్రి ఫిలిప్పీ సంఘానికి తెలియజేసిన మాటలు ఉదయకాల సమయంలో నాకు మాకు మీరు అందించారు నాయన. మాలో అలాంటి స్థితి కలగచేయడానికి, అలాంటి స్థితిలో నడవడానికి మీరు ఏర్పాటు చేసిన మార్గం బట్టి స్తుతులు చెల్లిస్తూ నాయన ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వింటుండగా ప్రతి బిడ్డ మనసులో వాక్యం బలపరిచి ఆత్మీయంగా అభివృద్ధి చేసి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని మా రక్షకుడైన యేసే నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.